ఇది మనందరికీ తెలిసిన స్టోరీ మిత్రమా. సీతారాములు వారు లంక నుంచి అయోధ్య వైపు పయనమవుతారు. అండ్ వచ్చిన తర్వాత రాములు వారికి చక్కగా పట్టాభిషేకం జరుగుతుంది. అండ్ ఈ ప్రాసెస్లో రాములు వారు తన వెల్ విషర్స్ అందరికీ మంచిగా ప్రజెంట్స్, గిఫ్ట్స్ ఇద్దామనుకుంటారు. అండ్ అలాంటి టైంలో మన హనుమంతులు వారు నెమ్మదిగా ముందుకు వస్తారు, ఏమీ ఆశించకుండా. అండ్ వెంటనే రాములు వారు గట్టిగా కౌగిలించుకొని, హనుమ నీ రుణం ఎన్నటికీ తెచ్చుకోలేంది, నీకు ఏ గిఫ్ట్ ఇచ్చినా తక్కువే, నీకు ఏ ప్రజెంట్ ఇచ్చినా తక్కువే అంటారు. అప్పుడు పక్కన ఉన్న మన సీతమ్మ ఏమంటారంటే, కాదండి, హనుమాన్కి మనం చాలా మంచి గిఫ్ట్ ఇవ్వాలి, ఏదో ఒకటి ఇవ్వాలి, he deserves more than anyone else అన్నట్టు సీతమ్మ వారు చెప్తూ ఉంటే, సీతమ్మ వారు చెప్తూ తన మెడలో ఉన్న మంచి ముత్యాల హారాల్ని హనుమంతుల వారికి ప్రజెంట్ చేస్తారు. అండ్ హనుమంతుల వారు నీట్గా అన్ని ముత్యాలన్నీ తీసేసి వెతుకుతూ ఉంటారు దేని గురించో మీకు తెలుసు కదా. అండ్ పక్కనే ఉన్న అందరూ ఏమంటారంటే, ఏంటి హనుమ ఎందుకు ఇలా చేస్తున్నావు, మంచి ప్రీషియస్ అయిన గిఫ్ట్ని ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, నేను దీంట్లో మన సీతారాములు వారు ఉన్నారో అని చూస్తున్నాను, సీతారాములు వారు ఉంటే అంతకన్నా ప్రీషియస్ ఏముంటుంది చెప్పండి అంటే, అప్పుడు ఎవరో ఒకళ్ళు ఆ సభలో క్వశ్చన్ వేస్తారు హనుమంతుల వారిని, అవునా మరి నీ గుండెలో ఎవరన్నా ఉన్నారా, సీతారాములు ఉన్నారా, లేకపోతే నీ గుండె వేస్టా, అసలు అంత ఏముండదా అని ఎవరో క్వశ్చన్ చేస్తారు. దానికి హనుమంతుల వారు అలా జై శ్రీరామ్ అంటూ ఇలా తన గుండెని చీల్చి చూస్తే నిత్యంగా వెలుస్తున్న అక్కడ సీతారాములు వారు ఉన్నారు. ఇక్కడ మనం తెలియాల్సింది ఏంటంటే, హనుమంతుల వారి అసలైన సంపద మన సీతారాముల వారి మీద ప్రేమే. అండ్ ప్రీవియస్గా ఉపనిషత్తులో కూడా ఉంటుంది, మనమంతా అమృతమైన సాయిల్ నుంచి పుట్టాం, ఆ అమృతాన్ని మనం విత్ ఇన్ వెతకాలి అని. అండ్ హనుమంతుల వారు అలా వెతికారు, ఆ ప్రేమని సంపాదించారు. And the rest is the history. జై శ్రీ సీతారాం, జై శ్రీ హనుమాన్, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్కి జై. Keep following. జై శ్రీ సీతారాం, జై శ్రీ హనుమాన్.